నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేయాల. దేవుడు మా చెప్పాడు కదండి, నువ్వు సుఖముగా సంతోషముగా మాన్యముగా బ్రతుకు నిమిత్తము నశించిపోతున్న వారి కొరకు, రాజుల కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలని చెప్పి ఉన్నాడు దేవుడే. కనుక మనం కూడా చెప్పారు కదండి, ఆ రాంబాబు గారి కొరకు ప్రార్థన చేద్దాం, ఆయన త్వరగా స్వస్థపరచబడాలి. మన శత్రువు కొరకు ప్రార్థన చేస్తే ఏమవుతుందటండి, అతని నెత్తి మీద నిప్పుల కుంపటి పెట్టినట్టు ఉంటుందట. మనం అలాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తేనే దేవుడు మన ప్రార్థన మనల్ని కూడా దీవిస్తాడు. మరి సాక్ష్యం చెప్పిన కళావతి మేడం గారి ప్రభుపేట వందనాలు. మరి సమయం ముందు సంఘ ప్రకటనలండి. ఆ సంఘ ప్రకటనలు మోహన్ గారు ముందుకు వచ్చినట్టు ప్రకటించినట్టు ప్రభుపేట మనం చేర్చున్నాం.
ఈ వారమంతా సురక్షితంగా కాచి కాపాడిన దేవాదేవునికి వందనాలు. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరికి దేవాదేవుని తరపున వందనాలు తెలియజేస్తున్నాం. మరి సంఘ ప్రకటనలండి, ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినవలసిందిగా మనం చేస్తున్నాం. ప్రతి శనివారము 7 గంటల నుండి 8 గంటల వరకు మనకి సిద్ధపాటు ఆరాధన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మరి సమయాన్ని వెచ్చించి సమయానికి రావాలని మనం చేస్తున్నాం. అలాగే ప్రతి ఆదివారము 9 గంటల నుండి 12 గంటల వరకు మనకి ఆరాధన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మనము సమయానికి మరి ఆరాధనకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి ఈరోజు మూడవ ఆదివారం కనుక మన సంఘ నిబంధనల ప్రకారము మరి మన కార్యక్రమం, సంఘ కార్యక్రమము స్త్రీలకు నడపాలని మనము నిర్ణయించుకున్నాం. కనుక ఈ మూడో ఆదివారం కనుక మన దైవ సేవకురాలైన కృప గారు మరి ఈ సంఘ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. సంఘం గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. వచ్చే ఆదివారం స్తుతి ఆరాధన మరి సిస్టర్ దైవ కృప గారి సిద్ధపడి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే వచ్చే ఆదివారము ప్రత్యేక పాట బ్యూలా జోన్స్ గారి సిద్ధపడి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి మన సంఘ కాపరి కుటుంబం గురించి, వారు చేస్తున్న పరిచర్య గురించి, పిల్లల చదువు విషయాలు, మరి మీ వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మన మధ్యలో ఉన్న ఏవో గారు కుటుంబం గురించి, మరి సార్ గారు చేస్తున్న ఉద్యోగంలో దేవుడు అలవేళలా దేవుడు తోడుగా ఉండి మరి దేవుని బిడ్డగా గుర్తింపు పొందులాగున మరి ఆయన చేస్తున్న ప్రతి పనిలోనూ దేవుడు తోడుగా ఉండి ఉండులాగున మరి మేడం గారి గురించి, వారి కుటుంబం గురించి, మరి వారి బంధువుల గురించి మీ వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. అలాగే మరి సార్ గారితో మరి బ్రదర్ వచ్చి ఉన్నారు, పేరు సునీల్ గారు. మరి నిజంగా సార్ గారిని మనందరం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఆయన వస్తున్నది కాకుండా సంఘంలోకి మరొకరిని తీసుకొచ్చినందుకు మా సంఘ సభ్యుల తరపున అందరి తరపున సార్ గారికి మరి సునీల్ గారికి వందనాలు తెలియజేస్తున్నాం. మరి బ్రదర్ సునీల్ గారు ఐటీడీఏలో ఉద్యోగం చేస్తున్నారు. మరి వారు చేస్తున్న ఉద్యోగంలో దేవుడు అలవెల్ల కాపుదల ఉండులాగున, అలాగే మరి వారి కుటుంబ సభ్యులందరూ దేవుడు వారికి ఆశీర్వదించబడలాగున, అలాగే వారికి దేవుడు అనుగ్రహించిన బిడ్డ చంటి పిల్ల మరి తనకి సంపూర్ణమైన ఆరోగ్యం కలుగులాగున మీ వ్యక్తిగత ప్రార్థనలు కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకునండి. అలాగే మరి మన సంఘంకి వస్తున్నారు సిస్టర్స్, వారు ఇక్కడ ట్రైనింగ్కి వచ్చి ఉన్నారు. మరి మనతో మన సంఘంతో కలిసి ఉంటున్నారు, చక్కనైనటువంటి పాటలతో మరి మన సంఘంలో పాడుతున్నారు. మరి వారు దూర ప్రాంతం నుండి తల్లిదండ్రులను విడిచి వచ్చి ఇక్కడ తర్ఫీదు పొందుతున్నప్పుడు మరి దేవుడు ఎల్లవేళలా వారికి కాపుదల ఉండి వారికి చక్కనైనటువంటి శిక్షణ పొంది మరి దేవుని బిడ్డలుగా మంచి గుర్తింపు పొందులాగున మరి వారి తల్లిదండ్రులు వారి కుటుంబ సభ్యులందరూ దేవుని చే బహుగా ఆశీర్వదించబడలాగున అందరూ మన సంఘం అంతా ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే మరి భవానీ గారి కుటుంబం గురించి జ్ఞాపకం చేసుకునండి. మరి భవానీ గారు మన సంఘంతో ఎప్పుడు ఉంటుంటారు, మరి సంఘ సభ్యురాలుగా మరి తను చేస్తున్న ఉద్యోగంలో మరి వారి కుటుంబ సభ్యుల గురించి, అలాగే దేవుడు వారికి అనుగ్రహించిన బిడ్డ గురించి మీ వ్యక్తిగత ప్రార్థనలు కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకునండి. అలాగే భవానీ గారితో వస్తున్న సిస్టర్స్ ఇద్దరు లైలా, జ్యోతి, వారిద్దరు కూడా అంటే వారు కొత్త వారు కాదు, మన సంఘంతో వస్తుంటారు. కానీ ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చారు, ఇప్పుడు కూడా వస్తున్నారు. అయితే వారి కుటుంబము బహుగా ఆశీర్వదించబడలాగున, అలాగే మన లైలా గారు గతంలో మరి అనారోగ్యంగా ఉండి ఆపరేషన్ జరిగింది. పాస్టర్ గారు మేము వెళ్ళాము. మరి దేవుడు వారికి సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చేలాగున, మరి ఎటువంటి ఇంకా శరీరంలో ఎటువంటి ఇబ్బంది ఉన్నా దేవుడు మరి ముట్టి స్వస్థపరచులాగున మీ వ్యక్తిగత ప్రార్థనలు కుటుంబ ఆరాధనలు జ్ఞాపకం చేసుకునండి. అలాగే సామ్యుల్ గారి కుటుంబం గురించి మరి మా కన్నబాబు గారు మన సంఘంతో మన సంఘ కార్యక్రమాలు పాలు పంచుకుంటున్నారు, వారి కుటుంబం గురించి. అలాగే మరి కళావతి గారు కుటుంబం గురించి మరి ఇప్పుడు సాక్ష్యం చెప్పి ఉన్నారు. ఆ సాక్ష్యం గురించి కూడా మీరు మీ వ్యక్తిగత ప్రార్థన కుటుంబ ఆరాధన జ్ఞాపకం చేసుకునండి. అలాగే మన దైవ సేవకులైన లోక గారి కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకోనండి. మరి వారు మాలుమూరు ప్రాంతంలో దైవ పరిచర్య చేస్తున్నారు. మరి వారి కుటుంబం గురించి, వారి పిల్లల గురించి మరి మీరు వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ఆరాధన జ్ఞాపకం చేసుకునండి. అలాగే జాను గారి కుటుంబం గురించి, మరి షైని, మేరీ, చిన్ని మన సంఘంతో కార్యక్రమాల్లో పాలు పంచులు పంచుకుంటున్నారు. మరి వారు చేయుచున్న ఉద్యోగాల్లో, మరి షైని చేయుచున్న ఉద్యోగ ప్రయత్నంలో మరి దేవుడు ఎల్లవేళ కాపుదలు ఉంచి మరి ప్రయత్నాలు సఫలం అయ్యేలాగున మీ వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ఆరాధన జ్ఞాపకం చేసుకునండి. అలాగే మా కుటుంబం గురించి కూడా జ్ఞాపకం చేసుకునండి. మరి తను చేస్తున్న ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవుడు కాపుదలు ఉండేలాగున. అలాగే మరి మన సంఘ కార్యక్రమాల గురించి ముఖ్యంగా ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకొని, మీ వ్యక్తిగత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకొని సంఘ అభివృద్ధి గురించి ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఉత్తర ప్రత్యుత్తర భాగాలు మనం చదువుతున్నాం. మరి ఇది చెప్పాలనిపించింది, చెప్తున్నాను. రాత్రి మరి మెసేజ్ కూడా దైవ సేవకులు ఉత్తర ప్రత్యుత్తరాల గురించి, దాని అంశం గురించి చెప్పారు ప్రసంగంలో. మరి చాలా చక్కగా ఉంది. అయితే ఉత్తర ప్రత్యుత్తర భాగము మనకి కంటిన్యూషన్ 1 by 1 కీర్తన కాబట్టి మరి మనము ఇంటి దగ్గర ముందుగా ప్రతిరోజు కొన్ని 2 రోజులకు ఒకసారైనా మనం ఒకసారి అధ్యాయాలు చదువుకుంటే ఉత్తర ప్రత్యుత్తర భాగాలు మనకి బాగా ఇదవుతుంది. ఉత్తర ప్రత్యుత్తర భాగం అంటే మనం దేవునికి వాక్యం అడిగితే దేవుని సమాధానం చెప్పే ఇది. దాని గురించి విపులంగా రాత్రి చెప్పారు. అందుకు మనసులో అది ఉండి నేను మీ ముందు పెట్టాలని అనుకుంటున్నాను. మనం ఉత్తరం రాస్తే దానికి ప్రత్యుత్తరం రాయడం, ఇది మన దైవ సన్నిధిలో ఏంటంటే అధ్యాయము ఇక్కడ నిలబడిన వాళ్ళు ఏంటంటే మనము చదివినప్పుడు చెప్పినప్పుడు దానికి ప్రత్యుత్తరంగా మనం దేవునికి విన్నపం చేసేలాగున అది అందరము ఒకే స్వరంతో చదివితే బాగుంటుందనే అభిప్రాయంతో ఇది చెప్పాను. తప్పైతే క్షమించండి. ఇది సంఘ ప్రకటనలు. Thank you.
హల్లెలూయా. మరి ప్రకటనలు చెప్పిన మోహన్ సార్ గారు ప్రభుపేట వందనాలండి. ఈ సమయం మందు సంఘ కానుకలు ఎత్తుకుందామండి. ప్రత్యేక ప్రార్థన అండి. ప్రత్యేక ప్రార్థన సాక్ష్యముల కొరకు, ఇవి సంఘ కుటుంబాల కొరకు, వృద్ధుల కొరకు, చిన్నపిల్లల కొరకు ప్రార్థన చేయవలసిందిగా మన మధ్యలో దేవుని సేవకులు ఉన్నారు. ప్రభుపేట ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడవైన మా తండ్రి, అద్భుతకరుడవైన మా యేసుక్రీస్తు ప్రభువా, ఈ ఉదయకాలం ఈ రీతిగా నాయన మీ పరిశుద్ధమైన మందిరములో ఇంతవరకు పాటలతో, ప్రార్థనలతో, స్తుతి ఆరాధన ద్వారా మీ నామమును ఘనపరిచినాం. ఈ సమయముందు ప్రత్యేకంగా మీ దాసునిగా ఈ స్థలముందు చేయబడుతున్న ప్రార్థన మీరు ఆలకించండి. దయగలిగిన మా యేసయ్య, ప్రత్యేకంగా చిన్నపిల్లల కొరకు, వృద్ధాప్యములున్న తల్లులు తండ్రుల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వారికి క్షేమమును, నెమ్మదిను, ఆరోగ్యమును, బలమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగానైనా మీరు మాకు ఇచ్చిన సంఘమును బట్టి, సంఘములో చేర్చబడిన ప్రతి కుటుంబమును బట్టి మేము ప్రార్థన చేయుచున్నాం. ప్రతి కుటుంబానికి క్షేమ అభివృద్ధిని మీరు కలుగు చేయండి. ఆ రీతిగానైనా బలహీనులున్న వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అయా ప్రతి బలహీనత నుంచి అయా తొలగించి పరిపూర్ణమైన ఆరోగ్యమును, శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకముగా నాయన ఇదిగో గంట రాజు కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. గడిచిన దినాలు ఆ ప్రమాదం నుంచి తప్పించినారు. అయా తన బ్రతుకు కాలమెల్లా నెమ్మదిని అయా మీ సాక్షిగా నిలవబెట్టమని వారి కుటుంబాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే వారికి ఆదరణకర్తగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ఆ రీతిగా నాయన రాంబాబు గారి కొరకు మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. వారికి రక్షణ కలుగు చేయండి. అయా మీరే సత్యమయ్యున్న దేవుడు అని అయా వారు తెలుసుకోవడానికి సహాయం దయచేయండి. వారి కాళ్ళకు తగిలిన ఆ గాయాన్ని మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఆ రీతిగా చేయబడిన ప్రతి ప్రకటనలకు, సంఘ నియమ నిబంధనలకు కట్టుబడి ఉండే జీవితాన్ని మీరు మాకు దయచేయమని, ముందున్న సమయంలో పరిశుద్ధాత్ముడ మీ సన్నిధిని మాకు తోడించమని, మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొని వేడుకొంచున్నాము మా తండ్రి. ఆమేన్. Thank you.
హల్లెలూయా. మరి ఈ సమయమందు అందరం లేచి నిలబడినట్టయితే సంఘ కానుకలు ఎత్తుకుందామండి. ఒక పాట పాడుచుండగా కానుకలు సమర్పించుకుందాం.
ఏమి ఊవగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకు. నేనేమి ఊవగలనయ్యా నా యేసయ్యా,
నీవు చేసిన మేలులకు. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. ఏమి నేనేమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. నేనేమివ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై.
ఈ లోకంలో నాకు
ఎన్ని ఉన్నను నీవు లేని జీవితము వ్యర్థమేనయా. నీ లోకములో నాకు ఎన్ని ఉన్నను నీవు లేని జీవితము వ్యర్థమేనయా. నీ సాక్షిగా ఇలలో బ్రతికెదనయ్యా, నీ చిత్తము నాలో నెరవేర్చుము దేవా. నీ సాక్షిగా ఇలలో బ్రతికెదనయ్యా, నీ చిత్తము నాలో నెరవేర్చుము దేవా. ఏమీచ్చి నీ రుణము తీర్చెదనయ్యా, నీ పాత్రగా నన్ను మలచినందుకు. ఏమీచ్చి నీ రుణము తీర్చెదనయ్యా, నీ పాత్రగా నన్ను మలచినందుకు. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా. నిన్ను గూర్చి లోకమంత చాటనా, ఊపిరి ఉన్నంత వరకు పాడనా.
హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ఎత్తబడ్డ కానుకల కొరకు అందరూ కళ్ళు మూసుకున్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కలేనన్ని కోట్లాది కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు. నాయనా, ఎత్తబడ్డ కానుకల విషయమై మీ పాదాలు పట్టుకుంటున్నాం. వారి దిన రాబడిలో, వారం రాబడిలో, నెల రాబడిలో వారు తెచ్చిచ్చిన కానుకలను, అర్పణలను, దశమ భాగములను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ స్థలమును తీసి ఉన్నారో ఆ స్థలమును మీరు నింపండి. ఏ అవసర నిమిత్తం మందిరంలో వేసి ఉన్నారో ప్రభువా, ప్రతి హస్తాన్ని పేరు పేరున దీవించండి. ఎత్తబడ్డ కానుకలు మీ సేవార్థమై వాడబడి కృప దయచేయమని, మీరు మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అలాగే కూర్చుందామండి. మరి ప్రత్యేకమైన సమయానికి వచ్చి ఉన్నాం. వాక్య భాగము కొరకు ఏర్పరిచిన సమయం అండి. మరి వాక్య భాగము అనంతరము ముగింపు ప్రార్థన.